ఫీచర్స్ బాగున్నాయి. జేబిఎల్ సరౌండ్ సిస్టమ్ ఇస్తున్నాడు. పానోరామిక్ సన్ రూఫ్ ఇస్తున్నాడు. ఎక్స్టెండ్ చేసుకునేది. బూట్ స్పేస్ ఇచ్చాడు. అంతా బాగుంది. అంతా బాగుందన్నా, మరి దీనిలో నీకేమన్నా కాన్స్ ఏమన్నా అనిపించాయా? అంటే నాకు ఒక 5 టు 6 కాన్స్ అనిపించాయి. ఫ్రంట్ ఫేషియా చూస్తే ఒక సింగిల్ ఎల్ఈడి బార్ ఇచ్చాడు టాటా వాడు. అండ్ రేర్ కూడా సింగిల్ ఎల్ఈడి బార్ ఇచ్చాడు. దీనిలో వచ్చిన ప్రాబ్లం ఏంటి అంటే, పొర్రపాటున ఆ ఎల్ఈడి బార్లో ఏదన్నా ఒక్క ప్రాబ్లం వచ్చినా, ఎటు పక్క నుంచినా కూడా మొత్తం ఎల్ఈడి బార్ మొత్తం రీప్లేస్ చేయాల్సి వస్తుంది. సెకండ్ డిజైన్ ఎలిమెంట్లో నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటిది అంటే, టాటా వాడు ఏం చేశాడంటే మొత్తం బ్లాక్ అండ్ చేసాడు. C pillar, sorry, B pillar and C pillar black and చేసాడు. బ్లాక్ అండ్ చేస్తే మీకు ఏమవుతుందంటే అది మొత్తం గ్లాసీ ఫినిషింగ్ ఇచ్చేసాడు దానిపైన. అండ్ గ్లాసీ ఫినిషింగ్ ఉన్నది ఎంతవరకు స్క్రాచెస్ పడతాయి, మెయింటెనెన్స్ ఎంతవరకు అవుతుందనేది మీకు తెలుసు, నాకు తెలుసు. And it is very difficult to maintain. Design flaw 3, Tata claim చేస్తున్న biggest panoramic sun roof in the segment. Excellent, panoramic sun roof డెఫినెట్గా ఉండాలి. But personally I'm not a big fan of sun roof. ఎందుకు అంటే మనం ఇండియాలో మనకున్న ఎండలకి మన హీట్ లోపల ఎక్కువ క్యాప్చర్ అయిపోతూ ఉంటుంది సన్ రూఫ్ ఉన్న వెహికల్స్కి. ఫోర్త్ది, హ్యుండై ఎందుకు సెగ్మెంట్ కింగ్, టాటా ఎందుకు కాలేకపోయింది అనేదానికి మేజర్ టాటా సర్వీస్. ఓకే. టాటాలో మినిమల్ ఫీచర్స్ ఉన్న వెహికల్స్ని సర్వీస్ చేయడానికి టాటా సర్వీస్ సెంటర్లో మెకానికల్ కింద మీద పడిపోతూ ఉంటారు. మీరు ప్రపంచంలో ఉన్న మొత్తం ఫీచర్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఈ కైండ్ ఆఫ్ ఇంత ఫుల్లీ లోడెడ్ వెహికల్ని సరిగ్గా సర్వీస్ చేయకపోతే మీ సెన్సర్స్ కానీ మీ ఇది కానీ they are gone for a toss.